ఇంకోసారి భూమి జోలికి వచ్చినా కనీసం తనని టచ్ చేయాలని చూసినా కూడా నీ అంతు చూస్తాను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇవ్వడంతో ఇక అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి ఇక ఎవరు కూడా నీ జోలికి రారు, వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలుసు, నువ్వు ఇంట్లో ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అపూర్వ గగన్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర అక్కడికి వచ్చి అపూర్వతో, మమ్మీ అసలు ఏంటిది, ఆ భూమి ప్రాణాలతో ఎలా బయటపడింది? రాత్రి నేను దాన్ని కోల్డ్ రూమ్లో బంధించేటప్పుడు కేవలం అది మాత్రమే ఉంది, అసలు బావ ఎక్కడి నుండి వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ నక్షత్ర చెంప పగలగొడుతూ, మంచి అవకాశాన్ని చేజార్చుకునేలాగా చేసావు కదని, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు కనుక ఆ గగన్ గాడికి భూమి గురించి లీక్ చేయకపోయి ఉంటుంటే ఈ పాటికి అది చచ్చిపోయి ఉండేది. నువ్వు ఈ విషయాన్ని లీక్ చేయడం వల్లే వాడు ఆ వీడియోని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు వాడి ఫోన్లో ఆ వీడియో ఉన్నంత వరకు నేను భూమిని ఏమీ చేయలేను. ఈలోగా మీ నాన్న స్పృహలోకి వస్తే అసలు దాన్ని చంపే అవకాశమే ఉండదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మమ్మీ నువ్వు ఆ విషయం గురించి ఏమీ కంగారు పడకు, ఏదో ఒక విధంగా మళ్ళీ నేను ప్లాన్ చేసి బావ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ క్షేమంగా ఇంటికి రావడంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాన్న గగన్, నీకేం కాలేదు కదా నాన్న? రాత్రి నుండి నువ్వు కనీసం ఫోన్ కూడా చేయకపోవడంతో నీకేం జరిగిందో ఏంటోనని నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా, ఆ దేవుడి దయ వల్ల నాకు భూమికి ఏమీ కాలేదు. రాత్రి ఆల్మోస్ట్ మేమిద్దరం చచ్చిపోయామని అనుకున్నాను, కానీ ఎవరో ఆఖరి నిమిషంలో దేవుళ్ళ వచ్చి కోల్డ్ రూమ్లో బందీ అయిన మమ్మల్ని విడిపించారు, అది ఎవరో తెలీదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శారద మనసులో, అది ఎవరో కాదు నాన్న, నీకు రక్తం పంచి జన్మనిచ్చిన మీ నాన్న అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమికి ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఇప్పుడు భూమికి పర్వాలేదమ్మా, బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు తన మీద అటాక్ చేయించింది ఎవరు, ఆ అపూర్వేనా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, ఇంకెవరు, ఆ అపూర్వే. భూమిని చంపాలన్నంత కోపం ఆ అపూర్వకి తప్ప ఇంకెవరికి ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి ఇంత జరిగిన తర్వాత కూడా ఎందుకు నాన్న భూమిని అదే ఇంట్లో వదిలేసి వచ్చావో?
ఇంతకు ముందే భూమి మీద ఆ అపూర్వ ఎన్నోసార్లు హత్యాయత్నం చేసింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు భూమిని ఆ ఇంట్లోనే వదిలి రావడం వల్ల ఆ అపూర్వ ఏ క్షణాన భూమిని ఏం చేస్తుందోనని నాకు భయంగా ఉంది. నువ్వు భూమిని అక్కడ వదిలేసి రాకుండా ఉండాల్సింది. మన ఇంటికి తీసుకొచ్చేసుకుంటే తనని మహారాణిలాగా చూసుకుంటాం కదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అప్పుడు గగన్, అమ్మ భూమిని మన ఇంట్లో ఎలా ఉండనిస్తామో, అంతకు ముందంటే భూమికి ముందు వెనక ఎవరూ లేరనుకుని తను ఒక అనాథ అనుకుని మన మనిషిని భావించి తనని మన ఇంట్లో ఉండనిచ్చాము, మన ఇంట్లో తనకి ఆశ్రయం కల్పించాము. కానీ ఇప్పుడు భూమి ఆ శరత్చంద్ర కూతురు, ఎవరు అవునన్నా కాదన్నా భూమి ఆ ఇంటి వారసురాలే అవుతుంది కదా. కాబట్టి తను ఆ ఇంట్లోనే ఉండాలి. అయినా ఆ అపూర్వ ఇంకెప్పుడు కూడా భూమి జోలికి రాకుండా నేను గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్కి ఫోన్ వస్తుంది. గగన్ ఫ్రెండ్ చందు ఫోన్ చేసి, గగన్ టీవీలో వస్తున్న బ్రేకింగ్ న్యూస్ చూసావా అని చెప్పి అడుగుతుంటే, లేదురా దేని గురించి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఇప్పుడే న్యూస్ చూడు అని చెప్పి చందు చెప్పడంతో, సరేరా చూశాక ఫోన్ చేస్తాను అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక అలా టీవీ ఆన్ చేసి బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉంటే అప్పుడు అందులో గగన్ గురించి, భూమి గురించి నీచంగా న్యూస్లో చెబుతూ ఉంటారు. శరత్చంద్ర గారు ఇప్పటికే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు. శరత్చంద్ర గారి మర్డర్ కేసులో సస్పెక్ట్గా ఉన్న గగన్ని భూమి ఇంకా ప్రేమిస్తుంది. అందుకు సాక్ష్యం రాత్రుల్లో చాటుమాటుగా మియాపూర్లోని కోల్డ్ స్టోరేజ్లో తన ప్రియుణ్ణి కలుస్తూ రెడ్ హ్యాండెడ్గా మీడియాకి దొరికిపోయిందంటే భూమి క్యారెక్టర్ ఎటువంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. తన తండ్రిని చంపాలని చూసిన వ్యక్తిని భూమి ఇంకా ప్రేమిస్తుందంటే ఇద్దరూ కలిసే శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేసుంటారు. తమ ప్రేమకు అడ్డొస్తున్నాడని శరత్చంద్రని అతి దారుణంగా ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి చంపాలనుకున్నారని చెప్పి టీవీలో యాంకర్ చెబుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే శారద ఎంతగానో బాధపడుతూ కుప్పకూలిపోతుంది. అమ్మా నువ్వెందుకమ్మా బాధపడుతున్నావు? నేను భూమి ఏ తప్పు చేయలేదని మాకు తెలుసు. వాళ్ళు కావాలని టీఆర్పీ రేటింగ్ కోసం మా గురించి ఏవేవో చెడ్డగా చెబుతున్నారు. నీ కొడుకు గురించి నీకు తెలీదా అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, లేదు నాన్న, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, భూమి మీద కూడా నాకు నమ్మకం ఉంది, మీ ఇద్దరు ఖచ్చితంగా ఎటువంటి తప్పు చేయరు. కానీ ఇలా మీ గురించి న్యూస్లో రావడం వల్ల నలుగురు మీ గురించి నాలుగు విధాలుగా అనుకుంటారు.
అందువల్ల ఆడపిల్లైన భూమి జీవితం మీద దెబ్బ పడుతుంది. ఒక్కసారి ఆడపిల్ల మీద ఇటువంటి మచ్చ పడిందంటే తనని పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రారు. అనుక్షణం ఎక్కడికి వెళ్ళినా కూడా తనని వేధిస్తూ అందరూ కూడా తనని అవమానిస్తారు. ఆ నిందలు ఎలా ఉంటాయో అవి ప్రత్యక్షంగా భరించిన నాకు మాత్రమే తెలుసు. ఆయనకు నేనే మొదటి భార్యను అయినా కూడా ఈ లోకం ఆయన నన్ను ఉంచుకున్నాడని, రెండో పెళ్లి చేసుకుని చాటుమాటుగా కలుస్తూ కాపురం చేస్తున్నాడంటూ నా గురించి మీడియాలో అసభ్యంగా ప్రచారం చేశారు. అప్పుడు నాకు చచ్చిపోవాలని అనిపించింది. నువ్వు పూర్ణి గుర్తుకు వచ్చి నా నిర్ణయాన్ని మార్చుకున్నాను అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ, కనీసం నా బాధను పంచుకోవడానికి మీరైనా ఉన్నారు. కానీ పాపం భూమికి ఇప్పుడు ఉన్న ఒక్కగానొక్క తండ్రి కోమాలో ఉన్నాడు. ఆ ఇంట్లో మనుషులు అంతమంది ఉన్నా కూడా భూమి గురించి ఆలోచించే వాళ్ళే లేరు, పట్టించుకునే వాళ్ళే లేరు. పాపం భూమి పరిస్థితి తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతుంది నాన్న అని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా, ఈ సమస్యకు నేనే ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క మీడియాలో భూమి గురించి చెడుగా ప్రచారం జరుగుతూ ఉండడంతో ఇక అపూర్వ ఆ న్యూస్ చూసి ఎంతగానో ఆనందపడిపోతూ, వసే భూమి, నిన్ను ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్ టైంకి దొరికావే, నిన్ను డైరెక్ట్గా దెబ్బ కొట్టకపోతే ఏంటి, మానసికంగా ఎలా దెబ్బ కొడతానో చూడు అని చెప్పి అపూర్వ వసే భూమి ఎక్కడ చచ్చావే అంటూ హాల్లోకి వచ్చి గట్టిగా అరుస్తుంది. భూమితో పాటు అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక టీవీలో వస్తున్న న్యూస్ని అపూర్వ ప్లే చేసి చూపిస్తూ ఉంటుంది. చూడండి, ఈ భూమి ఎంతటి ఘనకార్యం చేసిందో. రాత్రుల్లో రహస్యంగా ఆ గగన్ గాడిని కలుస్తూ మీడియాకి దొరికిపోయింది. శరత్చంద్ర కూతురు భూమి తప్పు చేసిందంటూ మీడియా మొత్తం కూడా కోడై కూస్తుంది. ఇది ఈ ఇంటి పరువు తీసింది అని చెప్పి, ఇలా అయితే ఈ ఇంట్లో ఉన్న పిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇంటి ఆడపిల్ల తప్పు చేసిందని చెప్పి ఎవరు కూడా పిల్లనివ్వడానికి కానీ ఈ ఇంటి పిల్లను పెళ్లి చేసుకోవడానికి కానీ ముందుకు రారు అని చెప్పి అపూర్వ భూమి మీద మండిపడుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అపూర్వ గారు ఖచ్చితంగా ఈ ఇంటి గౌరవం మళ్ళీ నిలబడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఎలా ఎలా నిలబడుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకుందామని అడుగు. గగన్కి మొత్తం కూడా తెలుసు కదా ఏ పరిస్థితుల్లో అలా జరిగిందో, మీ మీద ఎందుకు నిందలు పడ్డాయో అవన్నీ కూడా గగన్కి తెలుసు కదా, గగన్కి చెప్పి పెళ్లి చేసుకుందామని చెప్పు. మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ మీద పడిన నిందలు తొలగిపోతాయి, ఈ ఇంటి గౌరవం మళ్ళీ నిలబడుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
ఎలాగో మీరిద్దరూ ప్రేమించుకున్నారు, ప్రేమించుకున్న వాళ్ళు ముందే కలిసి తిరిగారని ఈ ఇంటి పరువు పోయింది కదా, అలాగే మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే పోయిన పరువు ఒక్క మాటతో నిలబడుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మావయ్య, నాన్న ఎప్పుడైతే కోలుకుంటారో అప్పుడే నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి ఈ విషయంలో ఎవరూ కూడా నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి భూమి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. వసే సిగ్గులేని దానా, మీ నాన్న కోమాలో ఉన్నాడు, కానీ ఇప్పుడు కనుక నువ్వు ఈ పని చేసావని ఆయనకు తెలిస్తే వెంటనే గుండె పగిలి చచ్చిపోతాడు. ఈ ఇంటి పరువు తీసావు కదనే పాపిష్టిదానా, నీ ప్లేస్లో నా కూతురు కనుక ఉండుంటే నేను విషం తాగి దాని చేత విషం తాగించి చంపేసేదాన్ని. నువ్వు సిగ్గులేని దానివి కాబట్టే ఇంకా ఈ ఇంట్లో పడున్నావు అని చెప్పి అపూర్వ కావాలని భూమిని మానసికంగా దెబ్బ కొడుతూ రెచ్చగొడుతూ ఉంటుంది. అపూర్వ మాటలకి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గోరింటాకు సుజాతతో అపూర్వ, పిన్ని దాన్ని మానసికంగా దెబ్బ కొట్టాను, ఇప్పుడు నా మాటలకు అది ఇల్లైనా వదిలి వెళ్ళిపోవాలి, లేదంటే ఆత్మహత్య అయినా చేసుకోవాలి, రెండిటిలో ఏది జరిగినా కూడా నాకు లాభమే జరుగుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలు పదే పదే తలుచుకొని భూమి అవన్నీ కూడా భరించలేక విషం తాగేస్తుంది. ఇక అలా విషం తాగి బెడ్ మీద స్పృహ కోల్పోయి పడుంటుంది. అప్పుడే బిందు భూమిని భోజనానికి పిలవడం కోసం అని చెప్పి గదిలోకి వచ్చేసరికి భూమి నోటి నుండి రక్తం కారుతూ ఉండడంతో ఇక కంగారు పడిపోతూ ఇంట్లో అందరినీ కూడా పిలుస్తుంది. ఇక అందరూ కలిసి భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేసి భూమి సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పడంతో ఇక శారద పరుగు పరుగున గగన్ని తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. ఇక హాస్పిటల్లో భూమి కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. నానా గగన్, నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట చెప్పుంటే, భూమికి ధైర్యం చెప్పుంటే ఇప్పుడు ఇలా జరుగుండేదే కాదు, కనీసం తనని మన ఇంటికైనా తీసుకురావాల్సింది అని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ భూమి కండిషన్ చెప్పలేమని, తను బతుకుతుందో లేదో గ్యారంటీ లేదని డాక్టర్లు చెప్పడంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా భూమి దగ్గరికి వెళ్ళి భూమి కోసమని చెప్పి ఏడుస్తూ, భూమి ఒక్కసారి కళ్ళు తెరవు, దయచేసి నన్ను క్షమించు, నిన్ను నాతో పాటు తీసుకొచ్చేసుకోవాల్సింది, తప్పు చేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక అలా తనతో పాటు తీసుకొచ్చిన తాళిని భూమి మెడలో కట్టి తన నుదుటిన బొట్టు పెడతాడు. ఇక అలా గగన్ తాళి కట్టి బొట్టు పెట్టగానే భూమి కళ్ళు తెరుస్తుంది. ఇక ఆ విధంగా భూమి గగన్ల పెళ్ళైతే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.